విద్యుత్ ఛార్జీలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, స్మార్ట్ మీటర్లను ప్రభుత్వం తీసుకువస్తే ఇంకా ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయని వెంటనే స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్ల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 11వ తేదీన విద్యుత్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు ప్రభాకర్, మణి, శివకుమార్, చంద్రయ్య, ప్రసాద్, శశి, బివి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అటు తెలుగుదేశం ఇటు తీసుకెళ్లాలంటే సాయంత్రం 2 గంటలు ఇంటింటికి వెళ్ళి ఈ స్మార్ట్ మీటర్ల యొక్క ప్రమాదాన్ని ప్రజలకు వివరించాలి. ఈరోజు అదానీ మాట విని తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మాటను తప్పి వైసీపీ జెండా పట్టుకొని బీజేపీ అజెండాని అమలు చేయడానికి ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పూనుకుంటా ఉంది. ఇది దుర్మార్గమైన విషయం. ప్రజల మీద భారాలు మోపడానికి ఇప్పుడు మళ్ళా 12,000 కోట్ల పైన డిస్కమ్ సంస్థల ద్వారా ఈరోజు ప్రతిపాదన చేపించి దాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అడ్డుకోకపోతే ఈ రాష్ట్రం అంధకారంలో మునిగిపోతుంది. ఏ ప్రజలు విద్యుత్ వాడే పరిస్థితి ఉండదు. చిన్న పరిశ్రమలన్నీ మూతపడిపోతాయి. ఈ అంధకారాన్ని మనం అడ్డుకోవాలి. అందువల్ల రేపు 11వ తేదీన అన్ని విద్యుత్ కార్యాలయాల వద్ద, తిరుపతిలో సిఎండి కార్యాలయం వద్ద ధర్నానికి ప్రజలందరూ కూడా పాల్గొవాలని, అదాని మీటర్లు వస్తే వాళ్ళ ముఖాన్ని ఇసిరి కొట్టాలని, తరిమి కొట్టాలని, ఈ ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో కన్నా వాళ్ళు పెంచడానికి ప్రయత్నం చేస్తే గతంలో
మనం అనేక సమస్యలు కోల్పోతా ఉన్నాం. ఒక పక్క విపరీతమైనటువంటి ధరలు పెరుగుతూ ఉన్నాయి. అది పెరగడం ఒక పక్క అయితే ఈ కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితిలోనే ఈరోజు ఏంటంటే ప్రజలు ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్లు ఇప్పటికే గతంలో వచ్చిన బిల్లుల కంటే కూడా అదనంగా ఇప్పుడు మళ్ళీ వస్తూ ఉన్నాయి. వాటికి ఒక పక్క ఇది అవుతూ ఉంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 12,000 కోట్ల రూపాయలు మళ్ళీ ఈరోజు ఛార్జీలు మళ్ళీ పెంచాలని చెప్పి ఒక నిర్ణయానికి ప్రభుత్వం తీసుకుంటుంది. ఏదైతే అదానీ ప్రభుత్వానికి, అదానీకి మోడీ ప్రభుత్వం ఏ విధంగా తోడ్పడతా ఉందో దానికి ఇక్కడ కూడా ఏంటంటే మన రాష్ట్రంలో కూడా అది ప్రతిపక్షమైన అధికార పక్షమైన రెండు కూడా కలిసి ఈరోజు ఏంటంటే మోడీ ఏం చెప్తే దానికి ఓకే చేసే పరిస్థితిలో ఉన్నారు. ఈ పద్ధతిలో ఈరోజు ఏంటంటే ధరలు పెరిగిపోయే పరిస్థితులు ఒక పక్క ఉన్నాయి. కరెంటు ఛార్జీలు పెరిగినాయని అంటే దాని ప్రభావం అన్ని నిత్యావసర వస్తువుల మీద కూడా పడతాయి.